రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్యధ్యానము కీర్తనల గ్రంథము నలభై తొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనము. దేవుడు నన్ను చేర్చుకొనును, పాతాళ బలములో నుండి ఆయన నా ప్రాణమును విమోచించును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే దేవుని యొక్క శక్తి మనలను మరణం నుంచి కాపాడుతుంది. మరి ఆయనే జీవమును అనుగ్రహించినటువంటి దేవుడు కాబట్టి ఆ జీవమును కాపాడగలిగే శక్తివంతుడు కూడా ఆయనే. అందుకే ఎల్లప్పుడూ కూడా మనము దేవుని యొక్క సన్నిధానములో సమయాన్ని గడపాలి. ఆ సమయాన్ని మనము దేవునికి ఇచ్చినప్పుడు దేవుడు మనలను ఇష్టపూర్వకంగా కాపాడుతూనే ఉంటాడు. మరి రెండు రకాలుగాను కాపాడుతాడు. ఆయన సంతోషంతో కాపాడటము, బాధపడుతూ కాపాడటము. ఎందుకంటే ఆయన చూపించేటువంటి ప్రేమ తల్లి ప్రేమ కంటే, తండ్రి ప్రేమ కంటే ఎంతో ఉన్నతమైనది. మరి తల్లిదండ్రులు పిల్లలు తప్పు చేసినప్పుడు మరి ఆహారాన్ని పెడతారు కదా, అది వారు బాధతో అయినా పెడతారు. అయితే గొప్ప పనులు చేసి ఏదైనా విజయం సాధించి వారికి పేరు తెచ్చినప్పుడు సంతోషంగా ఆహారాన్ని పెడతారు. అదే చెడ్డ పనులు చేసినప్పుడు దుఃఖపడినా సరే ఆహారాన్ని పెడతారు. మన దేవుడు కూడా అంతే, మనకు సహాయము ఏదో ఒక రీతిగా పంపిస్తాడు. అయితే ఆయన సంతోషిస్తూ సహాయము చేస్తే మనకు మేలు. ఆయన బాధపడినా మనకు సహాయము చేస్తాడు. అయితే నీవు తెలుసుకోవాలి, దేవుణ్ణి సంతోషపెట్టు వారముగా ఉన్నామా లేదా అని మనము పరీక్షించుకోవాలి. దేవుడు మనలను ఇష్టపూర్వకంగా చేర్చుకుంటున్నాడా లేదా అనేది మనము గ్రహించుకోవాలి. అది ఆయన పట్ల మనము ప్రవర్తించేటువంటి తీరును బట్టి ఉంటుంది. ఆయన పట్ల మనం ప్రవర్తించే తీరు ఏమిటి? ఆయన వాక్యాన్ని అనుసరించి ఆ వాక్య ప్రకారం నడుచుకొని ఆయనకు సంతోషాన్ని కలుగజేయటే. అంతకు మించి ఆయన ఏమీ మన యొద్ద నుంచి ఆశించటలేదు. నా బిడ్డ, నీవు నేనిచ్చిన మార్గములలో నా వాక్య ప్రకారము జీవించు, అప్పుడు సమస్తమైనటువంటి మేలులతో నేను నిన్ను నింపుతాను అని దేవుడు మనకు స్పష్టంగా తెలియజేస్తున్నాడు. అయితే మనం అనేక మార్లు దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఆయన ఆజ్ఞలను ధిక్కరించి జీవిస్తూ ఉంటాము. ఏదైనా చిన్న శ్రమ, చిన్న కష్టం రాగానే మరలా వెంటనే దేవుని యొద్దకు వచ్చి మొరపెట్టుకుంటూ ఉంటాము, దుఃఖిస్తూ ఉంటాము. మన దుఃఖాన్ని చూసి ఆయన కరిగిపోయేటువంటి దేవుడు కాబట్టి మనకు ఆ సహాయాన్ని పంపిస్తాడు. మన పాపాలను జ్ఞాపకం చేసుకోకుండా, మన దోషాలను లక్ష్య పెట్టకుండా ఆయన మనకు సహాయాన్ని పంపిస్తూనే ఉంటాడు. మరి ఆ రీతిగా దేవుడు గనక మనలను ఇష్టపూర్వకంగా చేర్చుకుంటే అది ఇంకా ఆనందకరంగా సహాయంగా మారుతుంది. నీవు కూడా దానిని బట్టి ధైర్యంతో ముందుకు సాగిపోగలవు.
అలాంటప్పుడు పాతాళ బలములో నుంచి కూడా ఆయన నీ ప్రాణమును విమోచిస్తాడు అనేటువంటి నమ్మకము, నిరీక్షణ నీలో కలగటమే కాకుండా ఆ పరిస్థితులు ఎదురైనప్పుడు నీవు ఆ వాక్యాన్ని అనుసరించి దానిలోంచి బయటకు వస్తావు. అది దేవుని శక్తి. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. పాతాళంలోకి వెళ్ళిపోవటం అంటే ఇక మరణంలోనికి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అలాంటి నీ పరిస్థితిలోంచి, అంత హీనమైన దీనమైన నీ పరిస్థితిలో నుంచి నిన్ను కాపాడగలిగినవాడు, విమోచింపగలిగినవాడు, విడిపించగలిగినవాడు, తిరిగి నిన్ను అద్భుత రీతిగా నిలవబెట్టగలిగినవాడు ఆయన మాత్రమే. ఈ లోకంలో నీవు ఎంత డబ్బు ఖర్చు పెట్టుకున్నా, ఆ వైద్యము చేయించుకున్నా నీవు శరీరపరంగా ఆ రక్షణ పొందగలవేమో. దేవుడు అనుగ్రహించేటువంటి రక్షణ నీ శరీరానికి కలుగుతుంది, ఆత్మకు కలుగుతుంది. ఆ రీతిగా నీ ప్రాణమును ఆయన తప్పిస్తాడు. నాశనమునకు అనగా నరకానికి పోకుండా నీ యొక్క ఆత్మను ఆయన రక్షిస్తాడు. ఎంత గొప్ప దేవుడు మనకు ఉన్నాడు. కాబట్టి మనము కూడా ఆయనను సంతోషపెట్టి సంతోషముతో ఆయన పంపించే సహాయాన్ని పొందుకునే వారముగా ఉందాము. ఆయన సహాయం ఎలాగైనా పంపిస్తాడు. బాధపడుతూ కూడా సహాయం చేస్తాడు, సంతోషిస్తూ కూడా సహాయం చేస్తాడు. మరి మనము ఎల్లప్పుడూ దేవుణ్ణి సంతోషపెట్టు వారముగా ఉంటూనే ఆ సహాయములను పొందుకునే వారముగా ఉంటే మన యొక్క స్థాయి బహు గొప్పగా దేవుని సన్నిధానంలో హెచ్చింపబడుతుంది. అది దేవునికి ఇష్టమైనటువంటి క్రియ. కాబట్టి ఈ వాక్య ధ్యానం ద్వారా మనమందరము భక్తుని వలె దేవుడు మనలను చేర్చుకునే విధముగా మన జీవితాలను మలుచుకుందాము. మరి ఆయన పంపించే సహాయము ద్వారా ఎలాంటి కఠినమైన పరిస్థితులు ఎదురైనా, పాతాళ బలము నుంచి అయినా సరే మన ప్రాణమును ఆయన విమోచిస్తాడు. కాబట్టి ఆయన యందే ఎల్లప్పుడూ మనము నిలిచి ఉందాము. ఆయనను హృదయపూర్వకంగా మనపూర్వకంగా ఆరాధిద్దాము. ఆయననే మన నిజమైన రక్షకుడుగా అంగీకరించాము కాబట్టి దానికి తగినటువంటి జీవితాలను జీవిస్తూ ఆయనను సంతోషపరుద్దాము. సంతోషముతో ఆయన ఇచ్చేటువంటి సహాయాన్ని సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో విజయవంతమైన జీవితాలను మనమందరము జీవిద్దాము. దేవుని యొక్క కృప మనందరికీ విస్తరింపజేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమామయుడ సత్యస్వరూపి అయినటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు. ఇదిగో మరి ఒక నూతన దినమును మా జీవితాలలో అనుగ్రహించినందుకు వందనాలు. నీ పాద సన్నిధిలో మేము నిలవబడగలగటానికి నీవిచ్చిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లించుకొంచున్నాం. మా దేవా, అవును తండ్రి, నీవు మమ్మల్ని చేర్చుకొనినప్పుడు, పాతాళ బలములో నుంచి నీవు మా ప్రాణములను విమోచించినప్పుడు మరి నిజమైనటువంటి రక్షణ ఆనందమును మేమందరము కూడా సంపూర్ణంగా అనుభవించగలము. కాబట్టి మేము కూడా నీ పట్ల అంతే నమ్మకాన్ని ప్రదర్శిస్తూ నీ శక్తి సామర్థ్యాలను మేము ఎల్లప్పుడూ ఆశ్రయించి నీవిచ్చేటువంటి విమోచన కొరకు మేము ఎదురు చూచగలిగినట్లు సహాయము దయచేయండి. నిన్ను మేమందరము సంతోషపెట్టి సంతోషంతో నీవు చేసేటువంటి సహాయములను, నీవు ఇచ్చేటువంటి విడుదలలను, నీవిచ్చేటువంటి రక్షణను మేము కొనసాగించుకోవటానికి ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డ మీద నీ యొక్క జ్ఞానాత్మను కృమ్మరింపజేయండి. బుద్ధి, జ్ఞాన, వివేచన గల హృదయాలను ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు మీరు సంపూర్ణంగా అనుగ్రహించి నడిపించండి. మా దేవా తండ్రి, ఇదిగో ప్రతి ఒక్కరిని వారి వారి స్థితిగతులలో నుంచి నీవు బయటకు తీసుకొని వచ్చి వారి పరిస్థితులను మార్చి ఆశీర్వాదంలోనికి వారిని అందరినీ నడిపించవలసిందిగా, ఈ రోజంతట్లో కాపాడి రక్షించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుకొంచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.